స్వర్ణాంధ్ర విజన్ 2047 సాధకులు నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని మీ ఆరోగ్యం మా బాధ్యత అనే నినాదంతో సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల ఏప్రిల్ 20న ఉదయం 9 గంటలకు రామచంద్రపురం విఎస్ఎం ఇంజనీరింగ్ కళాశాల ఆవరణలో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో ప్రముఖ కార్పొరేట్ ఆసుపత్రులైన అపోలో, మెడికవర్, మెడ్వే, సంజీవని, అగర్వాల్ కంటి ఆసుపత్రి తదితర ఆసుపత్రుల నుంచి వైద్యులు పాల్గొని ఉచిత వైద్య సేవలు, ఉచితంగా మందులు అందిస్తారని తెలిపారు. ఈ వైద్య శిబిరంలో అన్ని రకాల వ్యాధులతో పాటు ముఖ్యంగా గుండె సంబంధిత వ్యాధులకు, స్త్రీల గైనిక్ సమస్యలకు నిపుణులచే వైద్య పరీక్షలు నిర్వహిస్తారన్నారు. ఈ వైద్య శిబిరంలో ECG, 2D echo, BP, sugar తదితర పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తారన్నారు. ఏప్రిల్ 20న ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఈ ఉచిత వైద్య శిబిరం జరుగుతుందని మంత్రి సుభాష్ తెలిపారు. రామచంద్రాపురం నియోజకవర్గంలోని ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నవ్యాంధ్రప్రదేశ్కు ప్రపంచ స్థాయి రాజధాని నిర్మిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదినోత్సవం సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు మంత్రి సుభాష్ అన్నారు.
తెలుగు ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెబుతూ, తెలుగు జాతి ప్రపంచ స్థాయి రాజధాని నిర్మిస్తూ తెలుగువారి వైభవం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని రామచంద్రపురం నియోజకవర్గం విఎస్ఎం స్థానిక విఎస్ఎం కాలేజీలో మెడికల్ క్యాంప్ నిర్వహించబడతా ఉంది. సుమారు అపోలో హాస్పిటల్స్, మెడికవర్ హాస్పిటల్స్, అలాగే Medway Sanjeevini hospitals, Agarwal eye hospitals వారు ప్రముఖ నిపుణులను తీసుకుని వచ్చి మరి అక్కడ వైద్య పరీక్షలు నిర్వహించబడతా ఉన్నాయి. అందరూ కూడా దీన్ని సద్వినియోగపరుచుకుని ఈ యొక్క టెస్ట్లో సుమారు మార్కెట్లో వేల రూపాయల్లో అవుతా ఉంది కాబట్టి ఇక్కడ పూర్తిగా ఉచితంగా చేయబడతా ఉంది. మనకెందుకు లేని మరి ఎవరూ అశ్రద్ధ చేయొద్దు. అందరూ కూడా ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఈ కరోనా వచ్చిన తర్వాత హార్ట్కి సంబంధించి కార్డియాలజీ పరీక్షలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించిన టెస్టులు కూడా అక్కడ నిర్వహించబడతా ఉన్నాయి. ముఖ్యంగా మహిళలు కూడా అక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి విఎస్ఎం కాలేజీ వద్దకు 20వ తారీఖున ఉదయం 9 గంటలకి హాజరవలసిందిగా అందరికీ నా మనవి.